హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో ఆలూ మేతి మసాలా కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, పూరీ, ఈవెన్ బిర్యానీ, పులావ్లో కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక బిర్యానీ ఆకును, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కను, అలాగే రెండు ఇలాచీలను, నాలుగు లవంగాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా ఒక ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలను ఇలా మిక్సీ పట్టుకొని దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా బాగా మగ్గి ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత రెండు పొటాటోలను తీసుకొని పైనున్న పొట్టును తీసివేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని మూత పెట్టి ముక్కలను మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూతను తీసి కలుపుకుంటూ మరలా మూతను పెట్టి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత మూతను తీసి చూసినట్లయితే బంగాళదుంప ముక్క బాగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. One tea spoon red chilli పౌడర్ను, అలాగే రుచికి సరిపడా ఉప్పును, పావు టీ స్పూను పసుపును, అలాగే వన్ టీ స్పూను ధనియాల పొడిని, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా పౌడర్ను వేసుకొని ఈ మసాలాలంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ మసాలాలు అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మూడు కట్టల మెంతాకును తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతాకు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మెంతాకు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీ రావటం కోసం హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి చూస్తే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం బటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ ప్లేస్లో మీరు ఫ్రెష్ క్రీమ్ని కానీ పాలమీగడ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఫైనల్గా స్టవ్ ఆపేసి ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా aloo methi masala curry ready అయిపోయింది. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ, పూరీ, ఈవెన్ పులావ్, బిర్యానీలోకి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా హెల్తీగా మేతి మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ను తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.